Welcome to Sampath studios. తెలంగాణలో ప్రధానంగా ఇటీవల జరుగుతున్న పరిణామాలు చూస్తే, ఒకవైపు బయటకు రాని కేసీఆర్ తన ఎమ్మెల్యేలతో తన అనుచర వర్గంతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని రజతోత్సవ వేడుకలు పేరుతోటి తాను బయటకు వస్తున్నట్టు, అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతున్నట్టు, ప్రజలు తప్పు చేశారని చెప్పేసి కూడా ఒక వ్యాఖ్యానం చేయడం జరిగింది. అంతేకాకుండా మరోవైపు భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ కలిసి నాటకాలు ఆడుతున్నాయని కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తున్నది. బహిష్కరణకు అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరణకు గురైన తీన్మార్ మల్లన్న కూడా రేవంత్ రెడ్డి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీ ఏజెంట్ అని చెప్పేసి కూడా వ్యాఖ్యానం చేయడం జరిగింది. సో ఈ పరిణామాల నేపథ్యంలో ఇవాళ పార్లమెంటు సభ్యులకు సంబంధించిన అంశంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన పార్లమెంట్ సభ్యుల సమావేశం జరిపితే కూడా బీజేపీకి సంబంధించిన, బీఆర్ఎస్కు సంబంధించిన ఎంపీలు అటెండ్ కాలేదు. సో ఈ పరిణామాలను ఒకసారిగా మనం విశ్లేషించేందుకు మనతో పాటు ఉన్నారు కాకతీయ యూనివర్సిటీ ప్రొఫెసర్ పాపిరెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఇవాళ తెలంగాణ అభివృద్ధి కోసం పార్లమెంట్లో మన గలం ఇప్పాలి, విభజన సమస్యలపైన మాట్లాడదాం, తర్వాత మనకు రావాల్సిన నిధులపైన మాట్లాడదాం, చర్చిద్దాం, అందరం ఏకతాటిపై పోదామని చెప్పేసి ఇవాళ భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంపీల మీటింగ్ ఏర్పాటు చేస్తే దానికి కిషన్ రెడ్డి మేము రాలేము అని చెప్పేసి కూడా లేఖ రాయడం జరిగింది. మేము తెలంగాణకు ఇన్ని ఇన్ని వందల కోట్ల నిధులు తెచ్చినామని చెప్పేసి చెబుతూ మేము రావని చెప్పేసి అంటే ఆ బీఆర్ఎస్కున్న ఇద్దరు రాజ్యసభ సభ్యులు, ఒక రాజ్యసభ సభ్యుడు ఆయన కూడా రాలేదు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
ఇప్పుడు రాజకీయాల కన్నా కూడా ప్రజాశ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. ఇవి రాజకీయ పార్టీలు, రాజకీయాలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. కానీ వీటికి భిన్నంగా ప్రజల యొక్క శ్రేయస్సు, అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం ఎవరికే అభిప్రాయాలు ఉన్నా, ఎవరికే రిజర్వేషన్స్ ఉన్నా, ఒకవేళ ప్రభుత్వం ఒక మీటింగ్ పెట్టి పిలిస్తే పోవాల్సిన ధర్మం రాజకీయ పార్టీలకు ఉంటుంది. అక్కడ విన్న తర్వాత వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్న మాట చెప్పొచ్చు. మన అదే కిషన్ రెడ్డి గారు అటెండ్ అయ్యి ముఖ్యమంత్రిని పెట్టుకొని నిలదీయొచ్చు, నువ్వు నన్ను సైంధవుడు అన్నావు, నేనేం తప్పు చేసినా ముఖాముఖి నిలదీసే అవకాశం కూడా ఉండే కిషన్ రెడ్డి గారు.
అవును,
అట్లాగే బీఆర్ఎస్ కూడా ఏ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రత్యేక రాష్ట్రం కావాలని ఏదైతే పాటుపడి కొట్లాడి వచ్చి పాడుతున్నదో వాళ్ళు కూడా అభివృద్ధి కోసం మేము పోము అంటే ఇవి ఏమవుతున్నాయంటే రాజకీయాలు, రాజకీయాల యొక్క స్వప్రయోజనాలు రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క సంక్షేమము, ప్రజల యొక్క బాగోగుల కన్నా ఎక్కువవుతున్నాయి. ఉదాహరణకు సంపద గారిని ఒకటి చెప్తా, మీకు తమిళనాడు రాష్ట్రం ఉన్నది. తమిళనాడు రాష్ట్రం 1967 నుంచి వెళ్ళి అక్కడ డిఎంకే పార్టీ అనేది ఒకటి ప్రాంతీయ పార్టీ అధికారం వచ్చింది. అప్పటి నుంచి వెళ్ళి 2025 వరకు కూడా వాళ్ళు డిఎంకే పార్టీయా లేదా ఏఐఏడీఎంకే ఏదో ఒక ప్రాంతీయ పార్టీ అక్కడ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది.
ఏఐఏడీఎంకే.
ఇంతవరకు కూడా ఏ కేంద్ర పార్టీ కూడా అక్కడ ప్రత్యక్షంగా పాలన చేయలేదు. అంతకుముందు కాంగ్రెస్ ఏదో ఒక తోక పార్టీగా డిఎంకేతోనా ఏఐడిఎంకేతోనే ఉండేది అంతే. కానీ రాష్ట్ర అభివృద్ధి ఒకసారి మీరు తమిళనాడు రాష్ట్రం యొక్క చరిత్రను చూస్తే, వాళ్ళ యొక్క పనితీరును చూస్తే, వాళ్ళకు అనేకమైన విభేదాలు ఉన్నాయి, అనేక సార్లు కొట్లాడుకున్నారు, కొట్టుకున్నారు, జయలలితను అవమానపరిచారు, జయలలిత కరుణానిధిని అవమానపరిచింది, చాలా గందరగోళాలు ఉన్నాయి, చాలా విభేదాలు ఉన్నాయి, చాలా విధాలైన పంచాయతీలు ఉన్నాయి. కానీ ఇన్ని ఉన్నప్పటికీ కూడా మనం తమిళనాడును ఎందుకు మెచ్చుకోవాలి, తమిళనాడు నాయకత్వం ఎందుకు మెచ్చుకోవాలంటే రాష్ట్ర అభివృద్ధి అనే మాట వచ్చినప్పుడు అన్ని రాజకీయాలకు, అన్ని విధాల వైరుధ్యాలకు, వైమనస్యాలకు అతీతంగా వాళ్ళందరూ కలిసి పనిచేశారు. ఇప్పటికి కూడా తమిళనాడు రాష్ట్రము కేంద్రంలో అధికారంలో ఏదో ఒక కొంత పొత్తున్నప్పటికీ కూడా, డైరెక్ట్గా అది లేనప్పటికీ కూడా, కేంద్ర పార్టీలు ఏవి కూడా తమిళనాడు అధికారం లేకపోయినప్పటికీ కూడా తమిళనాడు రాష్ట్రము కేంద్రం నుంచి తీసుకొస్తున్న నిధులు వేరే రాష్ట్రాలు తీసుకోలేదు. అది వాస్తవం, మనం నడుస్తున్న చరిత్ర. కాబట్టి చాలా రాష్ట్రాలు మేము చెప్తుంటాం, మనం ఒకసారి తమిళనాడు రాజకీయాలను, తమిళనాడు యొక్క విధానాన్ని తీసుకున్నప్పుడు వాళ్ళకు రాజకీయ విభిన్న అంటే విభేదాలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి. కానీ రాష్ట్రానికి వచ్చే వరకు వాళ్ళు ఒకటే మాట మీద కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి అనేక రకాలుగా వాళ్ళు ఎన్ని విధానాలుగా నిధులు సేకరించాలి, రాబట్టుకోవాలి, వాళ్ళు రాబట్టుకుంటున్నారు. అట్లాగే మనం కూడా తెలంగాణ రాష్ట్రం కూడా ఆ విధంగా రాజకీయాలు ఉంటాయి. రాజకీయాలు లేకుండా ఏ రాష్ట్రం ఉండదు. రాజకీయ పార్టీలు ఉంటాయి, వాళ్ళకు ఉండే రాజకీయ ప్రయోజనాలు, స్వప్రయోజనాలు, రకరకాల ప్రయోజనాలు ఉంటాయి. కానీ ఒక రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క శ్రేయస్సు, ప్రజల యొక్క శ్రేయస్సు వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు ఒకటే తాటి మీదకి వచ్చి కేంద్రం పైన ఎంత ఒత్తిడి రాగలిగితే అంత తీసుకొచ్చి అంత ఎక్కువ మనం నిధులను కానీ రకరకాల ప్రాజెక్ట్స్ కానీ స్కీమ్స్ కానీ తీసుకొస్తే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. ఆ పంతాల కాకుండా మేము మాకు రాష్ట్ర ప్రయోజనాల కన్నా ఎక్కువ పార్టీ ప్రయోజనాలే ముఖ్యం, మా ఇగోలు అంటే మా అహం ఆంభావమే ఎక్కువ, మేము పోము సహకరించామంటే జరిగే నష్టం రాష్ట్రానికి ఎక్కువగా ఉంటుంది.